అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఇప్పుడు పిఠాపురంలోని మల్లం గ్రామం ఉంది కదా, అక్కడ ఏం లేదండి. అక్కడ తక్కువ జాతి ఎక్కువ జాతి మీద కొంచెం ఫైర్ అవుతుంది అక్కడ, వాళ్ళ వాళ్ళే. అయితే ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే, కామెడీ కాకపోతే పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఏం చేస్తారు అక్కడ? తహసీల్దారు ఆఫీస్ ముందు పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా దించాలి అని ధర్నా చేస్తున్నారు అక్కడ. ఎవరు? ఈ దళిత సంఘాల వాళ్ళు. అరే, మీ ఊర్లో ఒక సమస్య వచ్చినప్పుడు మీ ఊరోళ్ళు మీరు కూర్చొని మాట్లాడుకొని పరిష్కారాన్ని మీరు సాల్వ్ చేసుకోవాలి. అంతేగాని ఏంది ఇది మరీనా అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మల్లం గ్రామానికే డిప్యూటీ సీఎమా అంటే మన రాష్ట్రానికి కాదా? ఆయనకి 1000 పనులు ఉంటాయి అబ్బా. ఆ 1000 పనుల్లోని అన్ని చూసుకొని మీ గ్రామానికి వచ్చి ఆ కూర్చొని పెద్దరాయిల్లాగా తీర్పు ఇవ్వాలా ఏంటి? ఏ ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? ఆయన ఒక ఆ పిఠాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యే మాత్రమే. అంటే ఆయన ఏం చెయ్యాలా? ఊరు ఒక బాగోగులు అంటే, బాగోగులు అంటే ఇంటికి సమస్య వెళ్ళి ఇంట్లో గొడవలకి పక్కోళ్ళ గొడవలకి వెళ్ళి తలదూర్చడం కాదు. రోడ్డు సమస్యలు, అదేవిధంగా నియోజకవర్గంలో వాటర్ సరఫరా ఏమైనా అవుతుందా లేదా, ఇలాంటివి, డ్రైనేజీలు ఏమైనా అవుతున్నాయా లేవా, అలాంటివి ఆయన చూసుకుంటాడు. రోడ్లు బాగున్నాయా లేవా అవి. అంతేగాని ఇంటింటికి వెళ్ళి మీ సమస్యలు ఏంటి అని కనుక్కోరు కదా. అంతకుముందు పోని మీ పిఠాపురంలో వర్మ గారు కానీ ఇంకెవరైనా సరే మీ ఇళ్ళకి వచ్చి మీ ఇంట్లో ఈ గొడవ అయింది కదా నేను తీర్పు చెప్తాను అంటాడే ఏంటి? మీరేం చెయ్యాలా? గ్రామానికి ఒక పెద్దరాయుడిని పెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారిని తప్పు పడితే ఎలా? హౌ? అవునా కాదా? మీ ఇంటి సమస్య, మీ ఊరి సమస్య మీరే తీర్చుకోవాలా. అంతేగాని మీ ఆయన ఏమైనా దళితుల్ని పంపించేయండి అని చెప్పాడా పవన్ కళ్యాణ్ గారు? అసలు మీ ఆ సమస్యకి పవన్ కళ్యాణ్ గారికి ఏంటి సంబంధం? పోనీ మీకు వచ్చే వాళ్ళకి ఏమైనా సరే వాళ్ళు పంపించండి అని వాళ్ళకి ఏమైనా చెప్పారా? లేదుగా. ఎవరికి ఏం చెప్పలే. అది మీ ఊర్లో మీరు పెట్టుకున్న ఎదవ గొడవలు అవి. ఆ గొడవలకి పవన్ కళ్యాణ్ గారిని లాగుతున్నారు. ఏం సంబంధం అబ్బా పవన్ కళ్యాణ్ గారికి అది?
ఆయన నెత్తి మీదే చాలా పనులు ఉన్నాయి. ఇది ఒక తలకాయ నొప్పి. ఆయన ప్రజా సమస్యలు తీర్చుకుంటారా, రాష్ట్ర సమస్యలు తీర్చుకుంటారా, లేకపోతే ఇంకేంటి? మీరు అనొచ్చు ప్రజా సమస్య అంటే మాకు అంటే దానికి ఆయనకి సంబంధం లేదు. మీరు వెళ్ళి కేసులు వేసుకోండి, ఇదిగో మమ్మల్ని ఇలా ఊర్లో ఉండవట్లేదు, చేయట్లేదు అని. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు తప్పు కాదు అది. అర్థమైందా? ఆయన డిప్యూటీ సీఎంగా దించారని అనుకుంటారు కానీ అది సాధ్యపడదు. మీ కల అంతే. మీరు పడుకునేటప్పుడు కలగనండి ఆయన డిప్యూటీ సీఎంగా దింపారని. నెక్స్ట్ కాబోయే సీఎం అయినా గుర్తుపెట్టుకో.